ఈ బోయింగ్ 787 విమానాన్ని 2012లో Air India కంపెనీ కొనుగోలు చేసింది. అప్పటి నుంచి దాదాపుగా 13 ఏళ్ల పాటు ఈ విమానం రన్ అవుతూ వస్తోంది. ఎయిర్ ఇండియాకు సంబంధించిన ఇతర విమానాలతో పోలిస్తే ఈ బోయింగ్ 787 విమానంలో తరచూ ఏదో ఒక సమస్య తలెత్తుతూ వస్తోందని ప్యాసింజర్స్ గతంలో కూడా చాలా సార్లు కంప్లైంట్ చేశారట. అయితే వాటిని తాత్కాలికంగా పరిష్కరిస్తూ రన్ చేస్తూ వస్తుంది ఎయిర్ ఇండియన్ సంస్థ. ఒక ఫ్లైట్ టేకాఫ్ కావడానికి ముందు ఎలాంటి పరీక్షలు చేస్తారు, అసలు ప్రమాదాలు జరగకుండా ఎలాంటి జాగ్రత్తలు పాటిస్తారు, ఈ విషయాలపై కూడా ఓ లుక్కేద్దాం. ఒక విమానం టేకాఫ్ కావడానికి ముందు కొన్ని రకాల పరీక్షలు తప్పనిసరిగా చేస్తారు. ఇంజిన్ ఎలా పనిచేస్తుంది, రన్వేపై పరిస్థితులు ఎలా ఉన్నాయి, వాతావరణం అనుకూలంగా ఉందా లేదా, వీటిని చెక్ చేయడంతో పాటుగా రాడార్ సిస్టమ్ పనితీరు, హైడ్రాలిక్ సిస్టమ్, కరెంటు సప్లై, ఇలా వీటన్నిటిని కూడా పక్కాగా ప్రాపర్ గా చెక్ చేసిన తర్వాతే ఏ ఫ్లైట్ అయినా కూడా గాల్లోకి ఎగురుతుంది. వాటిలో ఏ ఒక్కటి తేడా కొట్టినా ఊహల కందని ప్రమాదాలను చవి చూడాల్సి ఉంటుంది. అందుకే విమానయాన సంస్థలు ఈ టెస్టులను